హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఒంగోలులో మామయ్య వాళ్ళ పాపది ఫంక్షన్ కోసం వచ్చామండి. స్టార్టింగ్లో తాతయ్య ఎదురొచ్చారు కదా, వాళ్ళ మనవరాలిదేనండి ఫంక్షన్. అమ్మ, పిల్లలు, వదిన అందరం వచ్చాము. లోపల అమ్మ, అక్క, నేను, చిన్నమ్మాయి, పెదనాన్నలు, నా కోడలు, అమ్మమ్మ, అక్క, అమ్మమ్మ, మా అత్త, వదినలు, ఆ అమ్మ, మామయ్య, అత్త, అత్త, చిన్ని, మామయ్య వాళ్ళ పిల్లలు, అమ్మమ్మ అందరూ ఉన్నారండి. పాప దగ్గర అత్త వాళ్ళు, పిల్లలు అందరూ ఫోటో తీసుకుంటున్నారు. ఇలా ఫంక్షన్స్లో అందరినీ కలవటం చాలా సంతోషంగా ఉంటుందండి. ఫంక్షన్ అంటే మన అనుకున్న వారందరూ వస్తారు. వారితో మనం చాలా సరదాగా ఆ రోజు మొత్తం చాలా ఆనందంగా ఉంటాము. ఎందుకంటే ప్రతిరోజు అందరితో కలిసి ఉండాలంటే కుదరదు కదండి. అందుకే ఫంక్షన్స్ అన్నా ఇలా ఏదైనా అందరం కలవటం అనేది చాలా సంతోషంగా ఉంటుంది. ఫంక్షన్స్ అప్పుడే కదండి తాతయ్యలు, అమ్మమ్మలు, మామయ్యలు, అత్తలు, అన్నలు, వదినలు, పిల్లలు అట్లా అందరూ కలుసుకుంటారు. చాలా సంతోషంగా ఉంటాము. ఇలా అందరితో కలిసి ఫొటోస్ తీసుకోవడం వల్ల మనకు లైఫ్ లాంగ్ ఈ మెమరీస్ అనేవి గుర్తు ఉంటాయి. మామయ్య వాళ్ళ పాప ఫంక్షన్ అన్నాను కదండి. మామయ్య అంటే అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు మనవరాలండి. అమ్మమ్మ వాళ్ళందరూ, మామయ్య వాళ్ళందరూ చాలా ప్రేమగా ఉంటారు. నా చిన్నప్పుడు హాలిడేస్ వచ్చినప్పుడు నేను ప్రతి హాలిడేస్కి అక్కడే ఉండేదాన్ని. మేము అందరం చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసేవాళ్ళం. నాకు అప్పుడప్పుడు అలా రోజులన్నీ గుర్తొస్తాయి. చిన్నప్పటి లైఫ్కి ఇప్పుడు లైఫ్కి తేడా ఉంటుంది కదండి. ఇప్పుడు అలా ఫ్రీగా ఉండటం కుదరదు కదా, మనకి అంటూ కొన్ని బాధ్యతలు ఉంటాయి. చిన్నప్పుడు అంటే ఎంజాయ్ చేసే వయసు కాబట్టి ఎప్పుడు హాలిడేస్ వచ్చినా వాళ్ళ దగ్గరే ఉండేదాన్ని. అందరం కలిసిమెలిసి బాగా ఆడుకుంటూ ఎంజాయ్ చేసేవాళ్ళం.
ఈ పాప ఫంక్షన్ ఏంటని ఇంతమటికి నేను చెప్పలేదు కదండి. ఈ పాపది మెచ్యూర్ ఫంక్షన్ అండి. ఈ పాప పేరు విజయస్విని. పేరు చాలా బాగుంది కదండి. అలానే మా అమ్మమ్మ అమ్మ వాళ్ళు పిల్లల పేర్లు బాగా కలిసి వచ్చేటట్లు పెట్టారండి. ఫస్ట్ మా సిస్టర్స్ పేర్లండి, యశస్విని, తేజస్విని. తర్వాత మామయ్య వాళ్ళ పాప పేర్లు మనస్విని, విజయస్విని. బాగున్నాయి కదండి పేర్లు. ఈ పాప చిన్న పాప నాకు కూతురు అవుతుందండి, చిన్మయి పేరు. డెకరేషన్ చాలా బాగా చేశారండి. ఇది బొమ్మరిల్లు అతిథి గృహం అండి. ఇది ఒక గెస్ట్ హౌస్ అంట. ఫంక్షన్ అయితే చాలా బాగా చేశారు. వీరిద్దరేనండి యశస్విని, తేజస్విని, మా సిస్టర్స్ ఇద్దరు. అక్షింతలు వేసి ఆశీర్వాదం ఇవ్వడం వలన చాలా మంచి జరుగుతుందండి. అందుకే ఏ ఫంక్షన్స్లో అయినా పెద్దవారి చేత అక్షింతలు వేసి దీవిస్తారు. యశస్విని, తేజస్విని నా సిస్టర్స్ అని చెప్పాను కదండి. నాన్న వాళ్ళ అన్న పిల్లలు. మేము చాలా క్లోజ్గా ఉంటామండి. మా నాన్న, పెదనాన్న సొంత అన్న తమ్ముళ్ళు. అలాగే మా అమ్మ, ఆ అమ్మ ఇద్దరు అక్కా చెల్లెళ్ళు. ఇందాక చెప్పాను కదా, అమ్మమ్మ వాళ్ళ చెల్లెలు కూతురండి ఆ అమ్మ. కాబట్టి అమ్మ, ఆ అమ్మ అక్కా చెల్లెళ్ళు. నేను పిల్లలు అక్షింతలు వేసి ఫోటో తీయించుకున్నాము. వదిన, అక్క. అలాగే రిలేటివ్స్ అందరూ కూడా చక్కగా వీడియోకి సహకరించారండి. మా అమ్మ, వదిన, నా మేనకోడలు. పిల్లలైతే ఇలాంటి ఫంక్షన్స్ వల్ల చాలా ఎంజాయ్ చేస్తారండి. అమ్మమ్మ వాళ్ళు మొత్తం ఐదుగురు అండి అక్క చెల్లెళ్ళు. ఈ అమ్మమ్మ నాలుగో చెల్లండి.
చేసిన వంటలన్నీ అమ్మాయితో ఒకసారి పెద్దవారు చేసిన వంటలు అన్నీ అమ్మాయితో తాకిస్తారు. భోజనాలు స్టార్ట్ చేయకముందు అమ్మాయితో తాకిస్తారు. పెరుగు, ఉప్పు, అలాగే ఐటమ్స్ అన్నీ. అమ్మాయి పేరు విజయస్విని. విజయస్వినితో తాకిస్తారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సంప్రదాయం ఉంటుంది. మా సాంప్రదాయం ప్రకారం ఇలా చేస్తారు మెచ్యూర్ అయినప్పుడు ఆడపిల్లతోటి. ఓకేనండి, ఫంక్షన్ అయితే చాలా బాగా జరిగింది. అందరం కలిసి ఆనందంగా సంతోషంగా భోజనం చేసి అందరినీ కలుసుకొని బయలుదేరామండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. మరి ఒక వీడియోలో కలుసుకుందాం. అందరికీ రాఘవేంద్ర స్వామి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.